హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. సమ్మర్ అనగానే రకరకాల ఐస్ క్రీమ్లు, కుల్ఫీలు లాంటివన్నీ తింటూనే ఉంటాం కదండి. ఇంకా కుల్ఫీలు అనేసరికి చెప్పక్కర్లేదు, చాలా మందికి నార్మల్ ఐస్ క్రీమ్స్ కన్నా కుల్ఫీలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఇవి మనం ప్రతిసారి బయటే కొనవసరం లేకుండా అండ్ ప్రతిసారి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా అయిపోయేలాగా ఒక ప్రీమిక్స్ని అయితే మనం రెడీ చేసి పెట్టుకోవచ్చండి. సో ఇదే ఆ కుల్ఫీ ప్రీమిక్స్ అనమాట. చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు మనము. అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. జస్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పాలల్లో ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 1-2 బాయిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి దాన్ని కుల్ఫీ మౌల్డ్స్లో వేసి ఫ్రీజ్ చేస్తే అంతేనండి, ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. Sugar అండి, ఇక్కడ నేను క్యారమల్ పౌడర్ కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఒక కప్పుడు షుగర్ తీసుకొని దాన్ని ప్యాన్లో వేసేసుకొని వేపుతూ ఉండాలన్నమాట. మనం ఏమీ యాడ్ చేయక్కర్లేదు, జస్ట్ ఆ మెల్టింగ్ ప్రాసెస్ ఫాస్ట్ అవ్వడం కోసం ఒక half tablespoon of water add చేస్తే సరిపోతుంది. సో అది మనం అలా కలుపుతూ ఉంటే మనకి ఈజీగా మెల్ట్ అయిపోయి అంతా మనకి క్యారమల్ అవుతుంది అనమాట. మనం ఇది నార్మల్ షుగర్ పౌడర్తో కూడా చేసుకోవచ్చండి, అలా కూడా నేను ట్రై చేశాను. నార్మల్ షుగర్ పౌడర్తో అయితే ఒక ఫ్లేవర్ వస్తుంది, క్యారమెల్ పౌడర్తో అయితే ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట. క్యారమెల్ పౌడర్తో అయితే ఇంకా చాలా బాగా వచ్చినట్టు, ఫ్లేవర్ ఇంకా మంచిగా ఉన్నట్టు అనిపించింది నాకు. సో అది మెల్ట్ అయ్యి క్యారమెల్ ఫామ్ అయ్యేలోపు ఒక ప్లేట్లోకి బటర్ పేపర్ తీసేసుకున్నానండి. బటర్ పేపర్ లేదు అనుకుంటే నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా ప్లేట్కి మొత్తం గ్రీస్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ షుగర్ని మనం అలా మిక్స్ చేస్తూ ఉంటే ఆ షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి క్యారమల్ అవుతూ ఉంటుంది. అంటే ఇదంతా ఇలా గోల్డెన్ కలర్లోకి ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే బేసిక్గా ఆ షుగర్ కరిగిపోయి పాకంలాగా వచ్చి అది ఇంకా థిక్ కలర్లోకి మారుతూ ఉంటుంది. సో మనకి ఏ కలర్ కావాలి అనుకునే దాంత వరకు ఆ థిక్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగ మొత్తం మంచి గోల్డెన్ కలర్లోకి అయింది, అంటే కొంచెం dark shade of golden colour. దీన్ని మనం వెంటనే బటర్ పేపర్ రాసిన పెట్టిన ప్లేట్లో కానీ బటర్ రాసిన ప్లేట్లో కానీ మొత్తం పోర్ చేసుకోవాలి. లేట్ అయితే ఇది గట్టిగా అయిపోతూ ఉంటుందండి, అందుకని వెంటనే వేసేసుకొని అది కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో ఇది చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. ఎట్లా అంటే ఇంకా చాలా గట్టిగా అయిపోతుంది, స్కూల్ బెంచి కన్నా గట్టిగా అయిందిరా అన్నట్టు అంత గట్టిగా అవుద్దనమాట. సో అందుకని మనం ఫస్ట్ ఇది చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకునే లోపల చల్లగా అవుద్ది అన్న ఉద్దేశంతో ఫస్ట్ ఇది చేసుకోవడం బెటర్. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇలా చివరి నుంచి అంతాగా గాజు పెంకులు ఎలా ఉంటాయండి అంత షార్ప్గా అలాగా ఉంటాయి. సో ఇది ప్లేట్లో వేసి లైట్గా బ్రేక్ చేస్తున్నాను. చాలా ఈజీగా బ్రేక్ అయిపోద్దండి, జస్ట్ గ్లాస్ లాగా అయిపోతుంది అనమాట ఇది. సో దీన్ని పౌడర్ చేసుకోవడం చాలా ఈజీ. ఒక్కసారి మనం మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా ఒక్కసారి తిప్పామంటే చాలు, మొత్తం అంతా కూడా మెత్తటి పౌడర్లా అయిపోద్ది. అండ్ మెత్తటి పౌడర్ అయ్యేంత వరకు కూడా మనం తిప్పుకోవాలండి, మరీ ఎక్కువ కూడా తిప్పేయక్కర్లేదు, అంటే అక్కడక్కడ పలుకు ఉండకుండా చూసుకోవాలన్నమాట.
మన క్యారమెల్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని దానిలోకి బ్రెడ్ స్లైసెస్ యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ హోల్ వీట్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు వైట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. వైట్ బ్రెడ్ కన్నా కూడా హోల్ వీట్ బ్రెడ్ అయితే బెటర్ ఆప్షన్ అనమాట, కొంచెం హెల్దియర్ ఆప్షన్. సో అందుకని నేను హోల్ వీట్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే సైడ్స్ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి తీసేయచ్చు. బట్ నేను ఇక్కడ మొత్తం అంతా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగా 4 బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ జార్లో ఇలాగా బ్రేక్ చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఒక్కసారి దీన్ని మనం తిప్పితే వెంటనే ఈజీగా బ్రెడ్ క్రమ్స్ లాగా ఫామ్ అయిపోతుందండి, అంటే పౌడర్ లాగా అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలా ఫామ్ అయిపోతే ఇంకా మన బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోయినట్టే. ఇలా మనం రెడీ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్ని ఒక ప్యాన్లో వేసేసుకొని రోస్ట్ చేసేసుకోవాలండి. అందులో ఉన్న ఆ తేమ అంతా పోయి మొత్తం డ్రై రోస్ట్ అయిపోవాలన్నమాట. ఏమీ యాడ్ చేయక్కర్లేదు, జస్ట్ డైరెక్ట్గా ఈ బ్రెడ్ క్రమ్స్ వేసి వేపేసుకోవడమే. ఒక 2-3 మినిట్స్ వేపేసరికి మనకు మంచిగా అది అంతా పొడి పొడిగా అయిపోతుంది. ఇదెందుకు అంటే మనం స్టోర్ చేసుకుంటాం కదండి పిండి, ఎందుకంటే ఇది ప్రీమిక్స్ కదా, అందుకని పాడవకుండా అనమాట. అన్నీ కూడా మనం ఇలాగా రోస్ట్ చేసేసుకొని వేసుకుంటే బెటర్. ఇదిగోండి మన బ్రెడ్ క్రమ్స్ అంతా అయితే మంచిగా వేగిపోయి డ్రై రోస్ట్ అయిపోయింది పర్ఫెక్ట్గా. మనం ముట్టుకున్నా తెలిసిపోతుందిలేండి మనకి అయిపోయినట్టు. ఇంకా రెడీ అయిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మనం మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1.5 కప్ మిల్క్ పౌడర్ యాడ్ చేసేసానండి. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న క్యారమెల్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా 1.5 కప్ అనమాట. అంటే మనం 1 కప్ షుగరే వేసాము, బట్ మనం ఇలా క్యారమెల్ పౌడర్ చేసినప్పుడు అది 1.5 కప్ అవుద్ది అనమాట. కొంచెం ఉరువు అవుద్ది పిండి. నెక్స్ట్ ఒక కప్పు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్, ఇది కూడా చల్లారిపోయాక కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే మనకి ఇన్స్టెంట్గా కొంచెం థిక్నెస్ రావడానికి అనమాట మనకు కుల్ఫీ మిక్స్చర్. నెక్స్ట్ ఇది బాదం పప్పులు తీసుకున్నానండి. ఒక గుప్పెడు నిండా బాదం పప్పులు, జీడిపప్పులు ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పొడి చేసేసుకుంటున్నాను. ఇవి ఇందులో మిక్స్ చేసేస్తున్నాను అనమాట. అంటే మనం తురిమి కూడా వేసుకోవచ్చు, పౌడర్ అయితే మనకి ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకునే వాటివే కాబట్టి డ్రై ఫ్రూట్స్ మన ఇష్టంగా వేసుకోవచ్చండి, ఎంత కావాలంటే అంత. బయట దొరికే వాటిలో ఇన్ని డ్రై ఫ్రూట్స్ అయితే డెఫినెట్గా యాడ్ చేయరు. సో మనకు నచ్చినంత యాడ్ చేసుకోవడమే. అన్నిటినీ బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి, కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అనమాట. మీ దగ్గర కుంకుమ పువ్వు కనుక ఉండుంటే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఇంకొంచెం మంచి కలర్ రావడానికి హెల్ప్ చేస్తుంది. నేను ఇంక ఇందులో ఎటువంటి కలర్ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నవన్నీ ఒక మంచి లైట్ బ్రౌనిష్ షేడ్ అయితే మనకి వస్తుంది, ఒక క్రీమ్ షేడ్ లాగా. ఇదంతా ఒక బౌల్లోకి యాడ్ తీసేసుకుంటున్నాను, ఎందుకంటే మనం స్టోర్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అంటే కొన్ని ముక్కలు ముక్కలుగా ఉంటే కూడా బాగుంటుంది అని మరికొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఈ డ్రై ఫ్రూట్ చాపర్లో వేసేసి మంచిగా ఇలా ఇది తిప్పుతూ ఉంటే మనకి మంచిగా సన్న సన్న పీసెస్ లాగా గ్రేట్ చేసినట్లుగా వస్తుందండి. ఈ డ్రై ఫ్రూట్ చాపర్ నేను ఆన్లైన్లోనే కొనుక్కున్నాను. ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను చూడండి. తక్కువ ప్రైజే, 250 రూపీస్, 275 సంథింగ్ అరౌండ్ అలా పడిందనమాట. మంచిగా సన్నగా తురుముద్ది. సో అక్కడక్కడ మనం తింటున్నప్పుడు ఇలా ముక్కలు తగిలినా సరే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇదిగోండి చూసారా ఎంత బాగా సన్నగా తురిమిందో, చాలా ఈజీగా అయిపోద్ది. ఇందులో కావాలనుకుంటే మీరు ఇంకా పిస్తా అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ ప్రీమిక్స్లో యాడ్ చేసుకుంటున్నా అండి. కావాలనుకుంటే మీరు డ్రై రోస్ట్ చేసుకుని నట్స్ని కూడా ఆ తర్వాత చాప్ చేసుకోవచ్చు, బట్ నేను డైరెక్ట్గానే చాప్ చేసేసి ఇందులో యాడ్ చేశాను. అండ్ చూసారు కదా, మన ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా ఎయిర్ టైట్ మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు బయట ఉన్నా సరే ఏమీ ఖరాబ్ కాదండి. ఎందుకంటే దీనిలో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మనం ప్రాపర్గా రోస్ట్ చేసాం కాబట్టి తడేమీ తగలకుండా ఉంటే ఇది మనకు సమ్మర్ అంతా కూడా హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు ఇలా ఒక బాక్స్లో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్రీమిక్స్ కుల్ఫీ పౌడర్ని మనం ఎలా కుల్ఫీ చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా ఇక్కడ ఒక హాఫ్ లీటర్ ఆఫ్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉన్నాయిలేండి. వీటిని మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. ఒక 2-3 సార్లు మనకి పొంగొచ్చేదాకా మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కుల్ఫీ మిక్స్ని యాడ్ చేస్తున్నానండి. నిండుగా ఒక 4-5 స్పూన్ల కుల్ఫీ ప్రీమిక్స్ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ మనం షుగర్ ఒక కప్పు మాత్రమే యాడ్ చేసాం కదండి, సో షుగర్ కొంచెం తక్కువ పడుతుంది అనమాట. అందుకని ఇప్పుడు మనం ఈ పాయింట్లో ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, మనకి ఎంత స్వీట్నెస్ కావాలి అనే దాన్ని బట్టి. ఇది మధ్య మధ్యలో అలా మిక్స్ చేస్తూ ఒక 5-6 మినిట్స్ మనం అలాగ బాయిల్ అవ్వనివ్వాలి. కొద్దిసేపటికే ఇదిగోండి పాలంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా లైట్గా థిక్కెన్ అవుతుంది. ఇది మనకు ఒకవేళ రబ్డీలాగా కావాలి అని అనుకుంటే ఇంకా ఎక్కువ థిక్కెన్ చేసుకోవాలి అండ్ క్వాంటిటీ కూడా ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. కానీ కుల్ఫీకి అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇంకొద్దిగా యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక పించ్ ఆఫ్ వెనీలా ఎసెన్స్ ఒకటి యాడ్ చేశానండి, జస్ట్ ఆ స్మెల్ ఇంకా బాగుండాలి అన్న ఉద్దేశంతో. అది జస్ట్ ఆప్షనలే, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ ఇంకా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. బయట మనం ఉంచేసి ఫ్యాన్ వేసేసి ఉంచితే కొద్దిసేపటికి మంచిగా చల్లారిపోతుంది. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మన కుల్ఫీ మౌల్డ్స్లో వేసేసుకోవాలి. ఇవి నేను మొన్న రీసెంట్గానే తీసుకున్నానండి 6 కుల్ఫీ మౌల్డ్స్. నేను ఆన్లైన్లో తీసుకోలేదు, డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తీసుకున్నాను. 6 మౌల్డ్స్ నాకు 200 రూపీస్ పడ్డాయి అనమాట. మళ్ళీ మనం దానిలో పెట్టే స్టిక్స్ ఉంటాయి కదా మధ్యలో పుల్లలు, అవి విడిగా పర్చేస్ చేయాల్సి ఉంటుంది. జనరల్గా నేను కుల్ఫీ చేయాలనుకున్నప్పుడల్లా ఈవినింగ్ ఈ మిక్చర్ రెడీ చేసుకుంటానండి. పాలల్లో వేసేసి దాన్ని బయటే ఉంచేసి చల్లారనిచ్చేస్తాను. రాత్రి వరకు చల్లారిపోతుంది అది బయటే. నైట్ పడుకునే ముందు ఇలాగ కుల్ఫీ మౌల్డ్స్లో అన్నిట్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ డేకి మంచిగా కుల్ఫీలు రెడీ అయిపోతాయి.
ఇదిగోండి, నేను తీసుకున్న ఈ అర లీటర్ పాలతోటి నాకు 14 కుల్ఫీలు అయినాయండి. ఇవి 6 అండ్ ఇంకొక ప్లాస్టిక్ ఉందన్నమాట, ఇవి 8. సో మొత్తం ఇన్ని కుల్ఫీలు అయినాయి హాఫ్ లీటర్ తోటి. అంతే, నెక్స్ట్ డే మంచిగా సెట్ అయిపోతుందండి కుల్ఫీ. ఓపెన్ చేస్తే మనకి perfect dry fruit malai kulfi అయితే రెడీ. హ్యాపీగా అందరూ తినేసేయచ్చు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా. టేస్ట్ అయితే సూపర్ సెబీ ఊపర్ ఉంటుంది. సాకేత్ ఎలా ఉంది?
షుగర్ సూపర్ ఉంది.
ఎన్ని పాయింట్స్ ఇస్తావు?
సూపర్ ఉంది. 10 out of 10, 10 out of 100, 100 out of 10.
చూసారు కదండి, ఒక్కసారి మనం ఈ కుల్ఫీ ప్రీమిక్స్ చేసుకుంటే సమ్మర్ అంతా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఇన్స్టెంట్గా కుల్ఫీలు చేసేసుకొని తినేయచ్చు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. You all in another video. Bye.